నమస్తేనా అందరికీ. మీరు చూస్తున్న తోట సీడ్ వచ్చేసి బేయర్ కంపెనీ వాళ్ళది అధిరాజన్న. ఇదైతే మాదే. ఏమి 70 రోజులు అవుతుంది ప్రజెంట్. కాయలు కూడా ఒక్కొక్క కాయ అయితే మాగినాయి. గత 3 రోజుల నుండి అయితే ఎక్కువ వర్షం అన్న మాకి. 3 రోజుల నుండి నైట్ అంతా వర్షమే పడుతూ ఉంది. చూడండి, ఈ పండాకు అధికంగా అయితే వస్తూ ఉంది ప్రజెంట్. పండాకి మచ్చకు చూపిస్తా చూడండి, ఏమేం రోగానికి అయితే స్ప్రే చేస్తున్నామో. ఈ పండాకు, ఈ ఆకు మచ్చ, ఆకు పైన మచ్చ, పొండాకు, తర్వాత బూడిద తెగుళ్ళు. బూడిద తెగుళ్ళు చూపిస్తా చూడండి, కనబడతా ఉందా? ఆ బూడిద తెగుళ్ళకి, ఈ బూడిద తెగుళ్ళకి, ఈ 3 రోగాలకి అయితే ఈరోజు అయితే మందు స్ప్రే చేస్తున్నాం. చూడండి, బూడిద తెగుళ్ళు ఈ ఎక్కువ తేమ పట్టిండే తావా ఇట్లా ఉన్నాయన్న చెట్లు తేమ పెట్టిండే తావా. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అన్న, ఏం మందు కొడుతున్నాను అనేది చూపిస్తాను. వర్షాకాలంలో అయితే ఆ తెగుళ్ళు చాలా ఇబ్బంది పెడతాయి. ఆ తెగుళ్ళకైతే ఎక్సలెంట్ మందు ఒక్కసారి స్ప్రే చేసినామంటే సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చూడండి ఏ విధంగా ఉందనేది. పొండాకైతే స్టార్ట్ అయింది. వర్షం ఎక్కువ అయింది దానివల్ల, తేమ ఎక్కువ అయింది దానివల్ల. ఈ కాపర్ ఇడ్చుకోవాలి, తర్వాత స్ప్రేను చేసుకోవాలి. ఏమి స్ప్రే చేసుకోవాలంటే ఈ పొండాకు కానీ, మచ్చకు కానీ, బూడి తెగుళ్ళకు కానీ, ఈ మూటికి బాగా పనిచేసే మందున ఎక్సలెంట్ రిజల్ట్. చూడండి, బూడి తెగుళ్ళు ఇంతవరకు బూడి తెగుళ్ళు లేకుండా ఉండి ఒక్కసారిగా గత 3 రోజుల నుండి వర్షం పడేసరికి బూడి తెగుళ్ళు అనేది పొండాకు అనేది స్టార్ట్ అయింది. చూడండి, మందు అయితే చూపిస్తాను.
నమస్తేనా అందరికి.
ఇది సింజెంటా వాళ్ళ రెండు చేరి
టమాటా పంటకైతే మందు కొడుతున్నాము చూడండి.
సింజెంటావే ఆక్రోలిని చూడి, ఆక్రోలిని
కనబడుతుందా? కెమెరాలో బాగా కనబడతా ఉందా?
తర్వాత అమిస్టార్ టాప్. ఇది 260 ml 200 లీటర్లకు గాను.
కనబడుతుందా? నువ్వు అట్లే ఉండు. ఇది వచ్చి 200 గ్రాములు.
తర్వాత చూడండి, చూపిస్తా, సరిగా కనపడలేదా?
ఇది అర కేజీ అన్న, అర కేజీ, అర్ధ కేజీ, 500 గ్రాములు, అంటే 200 లీటర్లకు ముందుగానే కలుపుకున్నాను.
కనబడినా? అక్కడ. 200 లీటర్లకి ముందుగానే కలుపుకుని.
అర్థమైతే అయిపోయింది. స్ప్రే చేస్తుండేది కూడా అప్పుడు వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి అందుకనేసి ఫస్ట్లో చూపించలేకపోయాను.
46.
అర్థం చేసుకోగలరు రైతన్నలు. చూడండి, ఈ టమాటా పంటకి స్ప్రే చేస్తున్నాను.
స్టాప్ చేసి.
ఈ విధంగా అయితే పోసుకొని ఈ మామూలు పెట్రోల్ పంప్తో స్ప్రే చేస్తే మేలన్న, ఛార్జింగ్ పంపుల కంటే ఇట్లా స్ప్రే చేసుకుంటే.